ఈ సినిమా రిలీజ్ టైంలో అంటే ఇది అల్ ఓర్ గడ కూడా ఆల్రెడీ రిలీజ్ ప్రెస్ మీట్లో ఆయన మెన్షన్ చెప్పారు అంటే ఎవరైతే కీ మెంబర్ ఉన్నారో అంటే ఇప్పుడు మీరు చూపించిన జాలర్లు అందరూ బయటికి రా ఇరవై రెండు మంది జాలర్లు బయటకు రావడానికి ఎవరైతే కీ మెంబర్ ఉన్నారో అతని గురించి సినిమాలో కానీ ఎక్కడా కూడా అసలు మెన్షన్ చేయలేదు అని చెప్పేసి అతను కంప్లైంట్ చేయడం కంప్లైంట్ అదే అతను ఇష్యూ రేస్ చేయడం అసలు యాక్చువల్గా తీసుకొచ్చి అంత చేసింది ఆ సిఎస్ దగ్గర తీసుకెళ్ళింది అంత నేను అలాంటిది నా పేరు కానీ లేదంటే నా క్యారెక్టర్ అనేది కానీ అసలు స్టోరీలో స్టోరీలు ఎక్కడా లేకపోవడం అనేది బాధాకరం అని చెప్పేసి అతను మెన్షన్ చేశారు సో దాది అల్లు అరవింద్ గారి దగ్గరికి వెళ్తే లేదు అది కూడా రీసెంట్గా మా దగ్గరికి వచ్చింది మేము అది రిలీజ్ తర్వాత షూర్లీ ఆన్సర్ తీస్తా అని చెప్పేసి అన్నారు ఏం లేదండి దానికోసం ఇప్పుడు ఎవరైతే మీరు అంటున్నారో ఆయనే కాదు చాలామంది వాళ్ళకి సపోర్ట్ చేసిన చాలామంది ఊరు పెద్దలు ప్రెసిడెంట్స్ సర్పంచ్లు కావచ్చు ఫిషర్మన్ కమ్యూనిటీ హెడ్స్ కావచ్చు వీళ్ళందరినీ ఈరోజు పొద్దున్నే హైదరాబాద్ పిలిపించి వాళ్ళకి చిన్న థ్యాంక్స్ చెప్తూ వాళ్ళకి చిన్న సన్మానంలాగా కూడా ప్రెస్ మీటింగ్ ముందు పెట్టి వాళ్ళందరికీ అడ్రస్ చేస్తూ ఒక ఈవెంట్ కూడా చేశారండి అది త్వరలో అది అది రిలీజ్ అవ్వదు సినిమాలో సినిమాలో అండి యాక్చువల్గా అది నేను ఏం చెప్దా అనుకున్నానంటే బేసికల్లీ ఇట్స్ ఏ ఇది ఇది బేసికల్గా ఇది రియల్ అంటే రియల్ స్టోరీ అనే దానికంటే రియల్ ఇన్సిడెంట్స్ బేస్డ్ ఒక ఫిక్షన్ లవ్ స్టోరీ అని చెప్పొచ్చండి అది సినిమా చూసి ఎవరికైనా అర్థమైపోద్ది అది స్పూన్ ఫీడింగ్ ఇవ్వాల్సిన పని లేదు అంటే ఇప్పుడు ఆయనకి కావచ్చు ఎవరికైనా కావచ్చు నేను అంటే సో వాళ్ళని ఇప్పుడు యాజ్ హ్యూమన్ బీయింగ్ అప్పుడు ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నప్పుడు ఒక లవర్ అయినా తీసుకురావచ్చు ఒక వైఫ్ అయినా తీసుకురావచ్చు ఒక తమ్ముడైనా ఒక ఊరి పెద్ద అయినా ఒక లాయర్ అయినా ఎవరైనా తీసుకురా అది అది అక్కడ ఏంటంటే ఒక హ్యూమన్ బీయింగ్ నేచర్ అండి అది కామన్గాను సో బట్ నేను ఇక్కడ ఏం చేశానంటే నా ఫిక్షన్ లవ్ స్టోరీకి హెల్ప్ అయ్యే అంశాలు ఈవెంట్స్ని మాత్రమే నేను తీసుకొని దీంట్లో జత చేయడం జరిగింది తప్ప సో అంటే ఎక్స్క్లూజివ్గా ఉన్నది ఉన్నట్టుగా లేదంటే ఎవరు హెల్ప్ చేశారు అవన్నీ డీటెయిల్గా అండర్లైన్గా రాసుకొని వాళ్ళని అడ్రస్ చేద్దామని అనుకోలేదు అండ్ దీన్ని జస్ట్ ఒక లవ్ స్టోరీ లాగా చూస్తేనే బాగుంటుంది అలా చూస్తేనే కరెక్ట్ అనేది నా ఫీలింగ్ అండి ఓకే అండ్ ఇంకొకటి ఏంటంటే అంటే కొంచెం పొలిటికల్ చేశారు దాన్ని ఆ స్పెసిఫిక్ థింగ్ని అంటే జగన్ గురించి కానీ లేదంటే వీటిలన్నిటి గురించి అసలు ఎక్కడా కూడా ప్రస్తావించలేదు ఎందుకంటే వన్ ఆఫ్ ద కీ పర్సన్ టు ఫైట్ అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు ఎక్కువ అంటే తండ్రి యాక్చువల్ వాళ్ళు బయటకు రావడానికి రీజన్ అంటే ఇది ఇంటర్ అంటే ఇది ఇంటర్నేషనల్ అఫేర్ నేషనల్ అఫేర్ అనేది పక్కన పెట్టేస్తే బట్ ఆ దాన్ని ఎక్కడ కూడా చూపించలేదు అని చెప్పేసి అది కూడా ఒక ప్రజెంట్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది అంటే నెగిటివ్ అని కాదు ఇట్స్ పాజిటివ్ ట్రెండ్ అండి కాకపోతే అది కూడా ట్రెండ్ అవుతుంది సో దాన్ని ఎలా అంటే సేమ్ ఇది సేమ్ ఆన్సర్ దానికి కూడా రిప్లిట్ అవుతుంది ఆబ్వియస్లీ అవుతుంది కదండి ఎందుకంటే ఇప్పుడు అదే యాజ్ ఇట్ ఈస్గా మనం ఏదైతే వాళ్ళు అంటే జనరల్గా వాళ్ళు ఏదైతే వాళ్ళు హెల్ప్ చేస్తున్నారో మా పేర్లు రాలేదు లేదంటే ఈ పార్టీ పేరు రాలేదు ఆ పార్టీ పేరు రాలేదు అని అలాగైతే వాళ్ళు ఫీల్ అవుతున్నారు అది పార్టీ కావచ్చు ఏదైనా అవ్వచ్చు ఆ పార్టీ పీపుల్ కూడా చూడాల్సింది ఏంటంటే ఇది ఒక లవ్ స్టోరీ కిందే చూడాలి